నమస్తే, welcome to Suman TV. ప్రపంచంలో ఎన్నో వింతలు విశేషాలు జరుగుతూనే ఉంటాయి. వినాయకుడు పాలు తాగాడనో, శివాలయంలో ఈశ్వరుడి చుట్టూ నాగుపాము ప్రదక్షిణలు చేసిందనో, ఒక విగ్రహం కళ్ళు తెరిచిందనో, ఇలాంటి ఎన్నో వింతలు ప్రతిరోజు కూడా మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అయితే కొన్ని కొన్నిసార్లు ఇవి నిజమే అనిపిస్తుంది కూడా. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చింత చెట్టుకు చామంతి పూలు పూస్తాయి, వేప చెట్టుకి పాలు కారుతాయి అంటూ ఎన్నో విశేషాలు చెప్పారు. ఇప్పుడు అవి జరుగుతూ ఉండడంతో ప్రజలందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ప్రస్తుతం మనం కాకినాడలోని వలసపాకల ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఏదైతే వేప చెట్టు ఉందో ఈ వేప చెట్టుకి దాదాపు 15 రోజుల నుంచి కూడా తెల్లటి ద్రవ పదార్థం కారుతుందంటూ కూడా చెబుతూ ఉన్నారు. ఇది కేవలం ఆ ద్రవ పదార్థం కాకుండా కళ్ళు మాదిరిగా ఉండడం, తాగిన తర్వాత కూడా తాటి కళ్ళు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉందంటూ కూడా చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం మనము ఆ చెట్టు దగ్గరే ఉన్నాం, చూస్తున్నారు కదా. ఇది సహజ సిద్ధంగా ఏర్పడింది. ప్రకృతి సహజ సిద్ధంగా ఇస్తున్న ఈ ఏదైతే ద్రవం ఉందో ఇది చెట్టు పైనుంచి కూడా కారుతూ ఉంది. దాదాపు 15 రోజుల నుంచి కూడా ఇదే విధంగా కారుతూ ఉందంటూ కూడా చెబుతూ ఉన్నారు. సాధారణంగా ఏదైనా తాటి కళ్ళు కానీ ఇవన్నీ కూడా దానికి ఆ తాటి చెట్టు ఎక్కి కళ్ళు గీస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అటువంటిదేమీ లేకుండా సహజ సిద్ధంగానే ఏర్పడడం అయితే అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయితే ఇదే ప్రాంతంలో కొంతమంది దీన్ని మొదటిసారిగా గమనించారు. 15 రోజుల నుంచి కూడా ఇది ఇలాగే వస్తుందంటూ కూడా చెబుతూ ఉన్నారు. మనతో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ, ఫస్ట్ మీరేనా చూసారు?
ఆ! నేనే చూసానండి. మాది ఆపోజిట్‌లోనే ఇల్లుంది. చూసినప్పుడు వైట్‌గా కారుతూనే ఉంది. నేనేదో పెయింట్ ఏసారేమో పిల్లలు అనుకున్నాను. కానీ ఆ తర్వాత మా కింద ఆంటీకి వచ్చి చెప్తే నేను ఆంటీ వచ్చి చూసాం. నేను టేస్ట్ కూడా చూసాను. వగరుగా, పులుపుగా అనిపించింది. ఆ తర్వాత మరుసటి రోజొచ్చి దండం పెట్టుకున్నాం.
అమ్మ మీరు చెప్పండి, అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కొన్ని విషయాలు అయితే మనం వింటూ ఉంటాం, అలాగే చాలా చోట్ల చూస్తూ ఉంటాం. వేప చెట్టుకి ఇలా కళ్ళు కారుతుందనో, లేదంటే మరేదో చింత చెట్టుకి చామంతి పూలు వస్తాయనో, ఇవి వినడమే కాదు చాలా సార్లు చూస్తూ ఉంటాం. సో ఇక్కడ మీకు చూస్తుంటే ఏమనిపిస్తుంది?
అదేండి, మేము ఎక్కడ చూడలేదు, ఇక్కడ చూసాం. చాలా ఆశ్చర్యంగా ఉంది. బ్రహ్మంగారు చెప్పింది నిజమైనట్టుగా ఉంది.
మేమెప్పుడు యూట్యూబ్‌లో వినడమే గానీ ఇదే ఫస్ట్ టైమ్ అండి మా పక్కనే చూస్తున్నట్టు.
మరి.
ఇలా ఎన్ని రోజుల నుంచి అవుతుందండి?
ఆ! అవుతుందండి. దాదాపు ఒక 20 రోజుల నుంచి అవుతుంది. 20 రోజుల నుంచి అవుతుందండి. ఎందుకంటే మేమే ఒక 3 వారాలొచ్చి దండం పెట్టుకున్నాం. అంతకుముందు ఒక వారం అయ్యిందండి.
ఏమనిపిస్తుందమ్మా? అంటే బ్రహ్మంగారి చెప్పిన కాలజ్ఞానం నిజమవుతుంది అనుకోవాలా, లేదంటే ఏదైనా కెమికల్ రియాక్షన్ తో ఈ చెట్టు నుంచి ఇలా ద్రవం వస్తుంది అనుకోవాలా? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే అది నమ్మాల్సొస్తుందండి. సైన్స్‌ని నమ్మాల్సొస్తుందండి.
ఫస్ట్ అయితే అలా అనిపించింది. తర్వాత పులుపు వాసన నాకు అక్కడికే వస్తూ ఉంటదండి గాలికి. పొద్దున కూడా వచ్చాను, ఇద్దరు ముగ్గురు తోడుకొని కూడా తీసుకుని వెళ్ళారు. అదే అండి, మరి అది నమ్మాలి, ఇది నమ్మాలి.
రైట్, చూసారు కదండి. అయితే ప్రస్తుతానికి ఇది కళ్ళు వాసన రావడంతో పాటు తాగితే కూడా అదే టేస్ట్ ఉందంటూ కూడా చెబుతూ ఉన్నారు. సార్ ఏంటి అంటే చాలా చోట్ల మనం ఇలాంటివి వింటూ చూస్తూ ఉంటాము. చాలా మంది ఏమంటారంటే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం నిజమైపోతుంది అంటారు. కొంతమంది ఏమంటారంటే ఏదో కెమికల్ రియాక్షన్ వల్ల లేదంటే జెనెటిక్ రీజన్స్ వల్ల కూడా ఇలాంటి రియాక్షన్స్ మనం చూస్తూ ఉంటాం అంటూ కూడా చెబుతూ ఉంటారు. మీకేమనిపిస్తుంది సార్?
అంటే ఇటు సైన్సు ఇటు మూఢనమ్మకాలకి అందరినీ భావవాదుని భౌతికవాదుల్ని కూడా ఎవరిని ఇబ్బంది పట్టకూడదు మనం. ఏంటంటే ఎవరి నమ్మకం వాళ్ళది. ఏజెన్సీలో 2004 UPA 1లప్పుడు మేము ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళాం. అక్కడ గిరిజనులు ఈతకళ్ళు, తాటికళ్ళు, జీలికళ్ళు, ఏపకళ్ళు కూడా మాకు ఇచ్చేవారు. అంటే మాకు తాగడం అలవాటు లేకపోయినా ఎలా ఉంటుందని చూసేవాళ్ళు. గత 5 సంవత్సరాల ముందు విఎస్ లక్ష్మి కాలేజీ దగ్గర కూడా ఇదే మాదిరిగా కళ్ళు వచ్చింది. అక్కడ కూడా మేము తాగి చూసాం, అక్కడ ఇక్కడ ఎలా ఉందని. ఈ 20 రోజుల నుంచి కూడా ఇక్కడ వస్తుంది. గతంలో పక్కన రవి గారు అన్న అతను కొబ్బరికాయలు కొట్టి పూజలు చేయడం ఇవన్నీ చూసాము. తర్వాత మా కొలీగ్స్ పండగ రోజే కళ్ళు ఒక 5 లీటర్లు తీసుకొచ్చి తాగండి అని అందరికి ఇచ్చారు. ఇది ఎలా వస్తుందని మళ్ళీ నేను చూడటానికి వచ్చాను. నిన్న చూశాను, పండగ రోజు కూడా చూశాను, ఈ రోజు ఉదయం కూడా వస్తుందా లేదని చూశాను. అంటే ఇది మూఢ విశ్వాసాలకు అతీతంగా వద్దనేసి మనం కూడా ఎవరికి కూడా చెప్పలేకపోయాం. ఏదేమైనా కొంతమందికి జనాలకు తెలియాలనేది ఎలా వస్తుంది, ప్రకృతి నుంచి ఎలా వస్తుంది అనేది.
అంటే సార్ దాదాపు రోజుకి 5 నుంచి 10 లీటర్ల వరకు వస్తుంది అంటున్నారు కదా.
ఆ చెట్టు వస్తుంది,
సో ఏంటి సార్ రీజన్? అంటే ఏదైనా కెమికల్ రియాక్షన్ వల్ల అలా జరుగుతూ ఉంటుందా? ఎందుకంటే తాటికల్లు అనేది చెట్టు పైకి ఎక్కి దాన్ని గీస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే అటువంటిది ఏమీ జరగకుండా సహజ సిద్ధంగానే వస్తుంది. సో ఏమనుకోవాలంటారు?
ఆ చెట్టులు పొలంలో నరికినప్పుడు పగుళ్ళు వస్తాయి. పగుళ్ళు వచ్చినప్పుడు ఒక్కొక్క దానికి జిగురు వస్తుంది, ఒక్కొక్క దానికి పాలు వస్తాయి. దాని రుచి తెలిసే వాళ్ళకి, దానికోసం తెలిసే వాళ్ళు దాని కళ్ళు కింద చెప్తారు. మేము కూడా ఈరోజు రుచి చూసాము, తాటి కళ్ళు మాదిరిగానే ఉంది. అయితే ఏప చెట్టు కాబట్టి ఏప పండు ఎలా ఉంటుందో అదే మాదిరిగా ఉంది. రోడ్డు మీద అయితే కళ్ళు మాదిరిగానే వాసన కొడుతుంది. మా తాతగారు కళ్ళు గీశారు, మా నాన్నగారు కళ్ళు గీశారు, మా అన్నయ్య కళ్ళు గీశారు, మా తమ్ముడికి కళ్ళు గీశారు. అంటే ఈత చెట్టుకి ఈత చెట్టు మాదిరిగా దొలుస్తారు ఏజెన్సీలో కలిసి 2 తాటికలు కడితే కొండలో పడతారు. ఇది పట్టుకుపోతారన్న దగ్గరగా ఉంది కాబట్టి సరైన కొండ కట్టలేదు, ఎవరిష్టం వచ్చాడో వాళ్ళు పట్టుకుపోతాడు. దాని మీద బాధ్యత లేకుండా వాళ్ళు పెట్టారు. అది ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి మా కొలిక్సే పట్టుకుని వెళ్తున్నారు, అందరికీ పంచుతున్నారు, ఎవరికి వ్యాపారం చేసుకోవట్లేదు.
ఓకే.
జనాలు అనుకుంటేది దైవభక్తి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఆ నెరలిచ్చిన దాని మీద జిగురులాగా పాలులాగా వస్తుంటుంది, అంతే తప్ప మరొకటి కాదు. ఏఆర్ బ్రహ్మం గారి చరిత్ర అనేది ఎవరిని మనోభావాలు దెబ్బతీయడానికి కాదు మనం చెప్పేది. కానీ ఏంటంటే మూఢనమ్మకాలు అతీతంగా పోకుండా దాన్ని ఏంటనేది పరిశీలన చేయాలి.
ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని ఏంటనేది పరిశీలన చేస్తే దాన్ని ఏమన్నా మనం చెప్పగలుగుతాం.
సాధారణంగా వేప చెట్టు అంటేనే ఆరోగ్యానికి ఆ వేప చెట్టు నుంచి వచ్చే గాలి చాలా మంచిదంటారు. అలాగే మనకి ఉగాదిలో ఎక్కువగా వేప పువ్వే ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ విశేషం. అంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా మంది డయాబెటీస్ ఉన్న వాళ్ళు లేత వేప చిగురుని నములుతూ కూడా ఉంటారు. వేప పుల్లతో పళ్ళు తోముకున్న రోజులు కూడా ఉన్నాయి. సో ఈ కళ్ళు కూడా ఆరోగ్యానికి మంచిదంటారా?
ఖచ్చితంగా ఆరోగ్యానికి మంచిది. యాపలతో మొఖం కడుగుతాం. మా ఇంటి దగ్గర యాప చెట్టు ఉంది, పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టును కూడా చాలా ఆరోగ్యంగా చూస్తాం. ఏదేమైనా ప్రజలకి, చంటి పిల్లలకు కూడా దాన్ని కషాయం పెడతారు. అంటే వేప చెక్క రసం తీసి పెడతారు. మేము కూడా నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వేప చెక్క తాగుతాం ఖచ్చితంగా. ఎందుకంటే ప్రకృతి వైద్యం. మహిళలకి అనారోగ్యం వచ్చినా, పురుడు పోసుకున్న వాళ్ళకి వేడి నీటిలో పెట్టి కాసిపోతుంటారు. ఎందుకంటే యాంటీబయాటిక్ అంటే మగాళ్ళు కూడా ఎవరు సిడి వచ్చినా ఏం వచ్చినా అది యాపాకు రసం రాస్తే తగ్గుతుంది అంటారు. డయాబెటిక్ వాకింగ్ దగ్గర చూస్తే బోర్డు క్లబ్ దగ్గర, పార్క్ దగ్గర చాలా యాప చెట్లు ఉంటాయి. పెద్దోళ్ళు 60-70 సంవత్సరాల వయసు వాళ్ళంతా యాప సిగురు ఉదయం నవ్వులుతారు. మా అన్నయ్య కూడా యాప సిగురు తింటాడు రోజు. ఆరోగ్యానికి మంచిది అది.
అయితే మనతో పాటు కొంతమంది తాగిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఏమంటే మీరు దాని టేస్ట్ చూసారు కదా, ఎలా అనిపిస్తుందండి?
మాకైతే అండి ఇది మనం వేపకాయ తింటాం ఆ టైప్లో అనిపించింది నాకు. ఇదైతే మనం కూడా చూడటం అరుదు. ప్రజెంట్ ఇది ఫస్ట్ టైం చూడటం ఇది కూడా. ఎందుకంటే బ్రహ్మంగారి కాలేజీ అని చెప్పారు, ఇవన్నీ చెప్పినట్టుగా ఆయన చెప్పినట్టుగా మాకైతే ఆయన చెప్పినట్టుగా మాకు తెలుసు బ్రహ్మంగారి కాలేజీలో జరుగుతుంది అన్న విషయం మేము విన్నాం తప్ప ప్రత్యక్షంగా ఇప్పుడే చూసాం. ఇదైతే వేపలు అనేది ఏంటంటే ప్రత్యేకించి ఒక మెడిసిన్ లాంటిది వేప చెట్టు అనేది. ఒక వేపలు కానివ్వండి, వేపాకు కానివ్వండి, ఒక తామరలు కానీ దొద్దులు వచ్చినా లేకపోతే వేరే ఇన్ఫెక్షన్స్ వచ్చినా వేపాకు నీళ్ళు వేసి కాయటం కానీ ఇలా వేపాకు పసరు రాయటం కానీ చాలా వైద్యం అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు వేపకూలు తాగటం కూడా ఏంటంటే మేము ఒక మెడిసిన్ కింద భావిస్తున్నాం. ఎందుకంటే మాకు తెలిసి ఉండగా సైన్స్లో చెప్పినట్టు కూడా మాకు తెలుసు. స్టార్టింగ్ అయితే మా బ్రహ్మంగారు చెప్పినట్టుగానే మాకు తెలుసు. బ్రహ్మంగారి కాలేజ్ జ్ఞానం ద్వారానే ఇవన్నీ మేము విన్నాం. చాలామంది బయట వ్యక్తులు చెప్పంగా తర్వాత మేము చదువుకునే పుస్తకాలు తీసిన తర్వాత మాకు సైన్స్ ద్వారా వస్తుందన్న విషయం, సైన్స్ కూడా ఇన్వాల్వ్ అయిందన్న విషయం మాకు తెలిసింది. అంతకుముందు అది చిన్నప్పటి నుంచి కూడా బ్రహ్మంగారి కాలేజ్ జ్ఞానం ద్వారా చింత చెట్టుకి ఇలాగ చామంతి పూలు పోస్తాయి, వేప చెట్టుకి ఇలా పాలు కారుతాయి, పంది కొడుకుని ఏనుగు పిల్ల పుడుతుంది. ఇవన్నీ కూడా మేము బ్రహ్మంగారి కాలేజ్ జ్ఞానం మా నలుగురిలో తారికాదులు బుర్రకథలు విన్న తర్వాత అన్నీ కూడా మేము తెలుసుకున్నాం. ఇప్పుడైతే స్పష్టంగా చూస్తున్నాం. ఎందుకంటే సైన్స్ నుండి నమ్ముతున్నాం, అలాగే బ్రహ్మంగారి గారు రెండు కూడా మేము నమ్ముతూ ఉంటాం.
మీరు తాగారు కదండి, ఎలా అనిపించింది?
మేము తాగినప్పుడు తాటికల్లు ఏ మాదిరిగా ఉంటుందో ఆ మాదిరిగానే స్మెల్ అయితే ఉంది.
స్మెల్ అలాగే ఉంది. అవును.
కానీ టేస్ట్ అయితే మాత్రం కొంచెం ఒగరుగాను, కొంచెం చేదుగాను, అంటే మనం ఏదైతే ఔషధం తీసుకుంటామో అదే రీతిలో ఉందండి.
మెడిసిన్ లాగా అనిపిస్తుంది మీకు.
మెడిసిన్ లాగా అనిపించింది నాకైతే మాత్రం.
ఓకే, మీరు కూడా తాగారు కదండి?
చాలా బాగుందండి. ఎప్పుడు తాగలేదు, ఇదే ఫస్ట్ టైం.
తాటి వేప చెట్టుకి కల్లు కారుతుంది అంటే చాలా పెద్ద విశేషం ఇది. నేను ఎప్పుడు చూడలేదు ఇది. అయితే వేప పండు ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంది. స్మెల్ అయితే ఏమీ లేదు. కానీ తాటికల్లుకి స్మెల్ ఎలాగ వస్తుందో సేమ్ అలాగ వస్తుంది. తాటికల్లు స్మెల్ ఎలాగ వస్తుందో అలాగ వస్తుంది. చాలా బాగుంది. మత్తు కానీ అలాంటివి ఏమీ లేవు. చాలా మంచి ఆరోగ్యానికి ఔషధం ఇది.
రైట్. తాటి చెట్టు కానివ్వండి, ఈత చెట్టు కానివ్వండి, జీలుగ కళ్ళు ఇలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాము. కానీ వేప కళ్ళు అనేది చాలా తక్కువగా చూస్తూ ఉంటాము. అది కూడా దాదాపు 20 రోజుల నుంచి కూడా ఇదే విధంగా ఈ కళ్ళు అనేది కారుతుంది. అంటే తెల్లటి ద్రవ పదార్థం అనేది 20 రోజుల నుంచి చెట్టు నుంచి కారుతుందంటూ కూడా చెబుతూ ఉన్నారు. అయితే సైన్స్ ని నమ్మాలా, శాస్త్రాన్ని నమ్మాలా అంటే అది ఎవరి ఇష్టం మీద వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే కొంతమంది బ్రహ్మగారి కాలజ్ఞానంలో ఇలాంటివి విన్నాము, ఇప్పుడు చూస్తున్నాం అంటున్నారు. మరికొంతమంది ఇది సైన్సే అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ వేప చెట్టు అనేది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చెట్టుగా మనం పరిగణిస్తాం. అంటే వేపగాలి పీల్చడము ఆరోగ్యానికి మంచిదే. అలాగే ఏదైతే వేప పువ్వు ఉంటుందో, మన తెలుగువారి అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ ఉగాది. ఆ ఉగాది పండుగకి ఈ లేత చిగుర్లను అలాగే వేప పువ్వును వాడుతూ ఉంటారు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ చెట్టు నుంచి కారుతున్న ఈ ద్రవం కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటూ చెబుతున్నారు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ద్రవాన్ని సేవించడం కూడా చాలా మంచిదంటూ చెబుతున్నారు. అయితే ఈత చెట్టుకి ఏ విధంగా కళ్ళు వస్తుందో అంతకన్నా ఎక్కువగానే ఈ చెట్టుకు వస్తుందని చెప్పుకోవాలి. దాదాపు 20 రోజుల నుంచి ఏదైతే మార్నింగ్ ఒక 5 లీటర్లు అలాగే సాయంత్రం ఒక 5 లీటర్ల వరకు కూడా ఈ కళ్ళును తీసుకుంటున్నామంటూ కూడా చెబుతూ ఉన్నారు. అయితే ఆరోగ్యానికి మంచిదా చెడ్డదా అనేది మనం క్లియర్ గా చెప్పలేకపోయినప్పటికీ కూడా ఇలాంటి వింతలు ప్రపంచంలో జరుగుతూనే ఉంటాయి. కాకపోతే చాలా తక్కువ మందికి తెలుస్తూ ఉంటాయి. ఇలా జరిగినప్పుడు ఇది చూసినప్పుడు నిజమే బ్రహ్మంగారు చెప్పింది ఇదే అన్న ఆలోచన అయితే మనకు వస్తున్నప్పటికీ సైన్స్ ను కూడా నమ్మాలి. ఇది ఏ విధంగా వస్తుందంటే కొన్ని కొన్ని రకాల జెనెటికల్ రీజన్స్ వల్ల కూడా రావచ్చు, లేదంటే భూమి లోపల ఏదైనా కెమికల్ రియాక్షన్ ఉన్నప్పుడు కూడా రావచ్చు. ఈ ఈత చెట్టు, జీలుగు కళ్ళు ఇలాంటివి మనం చెట్టు పైకి ఎక్కి గీస్తేనే వస్తది. కానీ ఇది మాత్రం సహజ సిద్ధంగా ఏర్పడుతుంది కాబట్టి ఇది ఎలాంటి కెమికల్ రియాక్షన్ కాదు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, అందరూ తీసుకోవడం కూడా మంచిదే అంటూ కూడా ఇక్కడ వారు చెబుతున్నారు. మరికొంతమంది ఇది కేవలం అంటే వేప చెట్టుని అమ్మవారి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చి పూజలు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరి సైన్సా శాస్త్రమా అనేది ఎవరి ఇష్టం మీద వాళ్ళకి ఆధారపడి ఉంటుందని చెప్పుకోవాలి. కెమెరా పర్సన్ శ్రీధర్తో అనుశ్రీ, sumantv, Kakinada.